జై శ్రీరామ్. పుష్పక విమానం నుంచి రావణాసురుడి గదిలోకి నిదానంగా వెళ్ళాడు హనుమంతుడు. రావణాసురుడు పడుకున్న ఆ మందిరంలో గోడలకి కాగడాలు పెట్టబడి ఉన్నాయి. ఆయన పడుకున్న తల్పము బంగారంతో చేయబడింది. అక్కడున్న స్త్రీలు ధరించిన ఆభరణాలు ఎర్రటి బంగారంతో చేయబడినవి. రావణాసురుడు పెట్టుకున్నవి బంగారంతో చేయబడిన ఆభరణాలే. గోడలకు ఉన్న కాగడాల నుంచి వస్తున్న కాంతి, అక్కడ ఉన్న స్త్రీల ఆభరణాల నుంచి వస్తున్న కాంతితో కలిసి ఏదో మండిపోతుందా అన్నట్టుగా ఒక ఎర్రటి కాంతి ఆ ప్రదేశాన్ని ఆవరించింది. అక్కడ వెలుగుతున్న కాగడాలు అటు ఇటు కదలకుండా అలాగే నిలబడి ఉన్నాయి. ఆ కాగడాలను చూస్తుంటే జూదంలో ఓడిపోయినా కానీ ఇంటికి వెళ్లకుండా పక్కవాడి ఆటని దీక్షగా చూస్తున్న జూదర్లా ఉన్నాయట. అక్కడ పడుకున్న స్త్రీలు ఒకరి మీద ఒకరు చేయి వేసుకొని ఒంటి మీద వస్త్రం సరిగ్గా లేకుండా పడుకొని ఉన్నారట. అందరి ముఖాలు పద్మాలలా ఉన్నాయట. అలా కొన్ని వేల స్త్రీలు మదవిహ్వలులై రావణాసురుడితో కామోపభోగాన్ని అనుభవించి విశేషమైన మద్యపానం చేసి మత్తెక్కి అలసిపోయి నిద్రపోతున్నారు. అక్కడ ఉన్న వేల స్త్రీలు తక్కువ జాతిలో జన్మించిన వారేమీ కాదు, ఎవరూ సౌందర్యం తక్కువైన వారు కాదు, ఇంతకుముందు వేరొక పురుషుణ్ణి పొందినవారు కాదు, నడవడి సరిగ్గా తెలియని వాళ్ళు కూడా కాదు. వీళ్ళందరూ కూడా రావణుడిని కోరుకొని వచ్చినవారు. రావణుడు పడుకున్న తల్పం బంగారంతో చేయబడింది. దానికి వైఢూర్యాలతో మెట్లు కట్టబడి ఉన్నాయట. పడుకొని ఉన్న రావణుడికి చామరం వీస్తున్న ఉత్తమమైన స్త్రీలు ఆ చామరంలోకి అనేక రకాల పరిమళ ద్రవ్యాలను చేర్చి జాగ్రత్తగా వీస్తున్నారు. ఆ తల్పం మీద ఉత్తమమైన పరుపు మీద పడుకొని ఉన్నాడు రావణుడు. హనుమంతుడు రావణుడి తల్పం దగ్గరికి వెళ్తే రావణుడి రోమకూపాల నుంచి వెళుతున్న బ్రహ్మ తేజస్సు చేత హనుమంతుడు అవతలికి తోయవేయబడ్డాడంట. అప్పుడు హనుమంతుడు దూరంగా వెళ్ళి ఒక వేదిక మీద నుండి రావణుడిని చూస్తుంటే ఆకాశంలో వెళ్ళిపోతున్న ఒక నల్లటి మబ్బు భూమి మీదికి దిగిపోయి తల్పం మీద పడుకుంటే ఎలా ఉంటుందో రావణుడు అలా ఉన్నాడట. ఆయన పెట్టుకున్న కుండలాలు ప్రకాశిస్తున్నాయంట. ఆయన అనుభవించిన సుఖం చేత, తాగిన మద్యం చేత తిరుగుడు పడుతున్న ఎర్రటి నేత్రములతో ఉన్నాడంట. అరమోడుపు కన్నులతో, సగం మూసిన కన్నులతో, అరమోడుపు కన్నులతో, పెద్ద చేతులతో ఉత్తమమైన వస్త్రాలు కట్టుకుని నిద్రపోతున్నాడు. దేవేంద్రుడి వాహనమైన ఐరావతం తన దంతం చేత కుమ్మితే ఏర్పడిన గాయములు రావణుడి శరీరం మీద కనబడుతున్నాయట. అలాగే శ్రీ మహావిష్ణువు తన చక్రం చేత కొట్టినప్పుడు ఏర్పడిన మచ్చలు కూడా ఉన్నాయట. దేవేంద్రుడు తన వజ్రాయుధం చేత కొట్టినప్పుడు తగిలిన దెబ్బలు కూడా కనపడుతున్నాయంట. ఆ రావణుడు బాగా బలిసిన భుజాలతో ఉన్నాడట. ఆయన చేతి గోర్లు ఎర్రటి కాంతితో మెరిసిపోతున్నాయి. ఆయన ఆ తల్పం మీద పడుకొని ఉన్న పాములా ఉన్నాడట. ఆయన చేతులు పరిగల్లా ఉన్నాయట. ఆయన చేతులకు ఉన్న వేళ్ళు రెండు ఐదు తలల పాముల్లా కనిపిస్తున్నాయట.
ఆ తర్వాత హనుమంతుడు అక్కడ పడుకొన్న స్త్రీలందరినీ వెతికాడట. అక్కడ పడుకొని ఉన్న స్త్రీలలో ఒక ఆమె మృదంగాన్ని గట్టిగా పట్టుకొని పడుకుందట. ఒక ఆమె వేణువు ఊదుతూ నిద్రపోయిందట. ఒక ఆమె వీణ వాయిస్తూ అలాగే నిద్రపోయిందట. ఒక ఆమె పక్కన ఉన్న స్త్రీ మీద చీరను తీసి తన మీద దుప్పటిగా కప్పుకొని పడుకుందంట. ఆ స్త్రీలు అక్కడున్న సంగీత వాయిద్యాలని గట్టిగా కౌగిలించుకొని వాటినే రావణుడిగా భావించి చుంబిస్తున్నారట. అక్కడ ఒక స్త్రీ ఒంటి మీద ఆభరణం కానీ వస్త్రం కానీ సరిగ్గా లేవట. అలా పడుకొని ఉన్న స్త్రీలందరినీ హనుమంతుడు చూసుకుంటూ వెళ్ళిపోయాడట. రావణుడికి కొంత దూరంలో బంగారు తల్పం మీద అపారమైన సౌందర్యవతి అయిన ఒక స్త్రీ పడుకొని ఉంది. ఆవిడే రావణుడి భార్య అయిన మండోదరి. ఆవిడని చూడగానే ఈవిడే సీతమ్మ అని హనుమంతుడు అనుకొని తన తోకని కొట్టుకొని తోకని ముద్దు పెట్టుకొని విచిత్రమైన పాటలు పాడి పిల్లి మొగ్గలు వేసి గెంతులు వేసి స్తంభాలపైకి ఎక్కి కిందికి దూకి తన కోతి బుద్ధిని బయట పెట్టుకున్నాడు దొరికింది అన్న ఆనందంలో. కొంతసేపటికి ఆయన అనుకున్నారు, మా అమ్మ సీతమ్మ రాముడు పక్కన లేనప్పుడు ఇటువంటి పట్టు వస్త్రాలు కట్టుకొని పక్కన రావణుడు ఉండగా ఇంత హాయిగా నిద్రపోతుందా? అరే రే, నా బుద్ధి ఎంత వైకల్యాన్ని పొందింది, ఈమె సీతమ్మ కాదు అనుకొని ముందుకు సాగిపోయాడు. అక్కడి నుంచి ముందుకు వెళ్ళగా రకరకాలైన బంగారు పాత్రలు, వెండి పాత్రలు, మణిమాణిక్యాలు పొదిగిన పాత్రలు, పువ్వుల నుండి తీసిన సుర, పళ్ళ నుండి తీసిన సుర, తేనె నుండి తీసిన సురలు మధురమైన వాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. అక్కడ తాగేసిన పాత్రలు, సగం తాగి పడేసిన పాత్రలు, స్త్రీ పురుషులు ఒకరి మీద ఒకరు ఉండరాని విధంగా మత్తులో పడి ఉన్నారట. హనుమంతుడు వాళ్ళందరినీ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన అందరూ ఆహారం తీసుకునే ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ నెమళ్ళ మాంసం, కోళ్ళ మాంసం, మేకల మాంసం, గొర్రెల మాంసం, అడవి పందుల మాంసం, అలా రకరకాల పదార్థాలు ఉన్నాయి. హనుమ ఆ ప్రాంతాన్నంతటినీ వెతికారు. మళ్ళీ పుష్పక విమానంలోకి వెళ్ళి అందులో వెతికి కిందికి దిగుతూ అనుకున్నారు, ఈ లంకాపట్టణం అంతా వెతికాను, ఇందులో వెతకని ఇల్లు లేదు. ఇక్కడ గంధర్వ, యక్ష, కిన్నెర స్త్రీలు, రాక్షసులు కనపడుతున్నారు, కానీ సీతమ్మ జాడ కనిపెట్టలేకపోయానే అని బాధపడ్డాడు. కానీ వెంటనే ఎవడు శోకమునకు లొంగిపోడో, ఎవడు నిరంతరం ఉత్సాహంతో ఉంటాడో వాడు మాత్రమే కార్యాన్ని సాధించగలడు. అందుకని నేను శోకమునకు లొంగను, మళ్ళీ సీతమ్మను అన్వేషిస్తాను, మళ్ళీ లంకాపట్టణమంతా వెతికేస్తాను అని ఉత్సాహాన్ని పొంది లంకాపట్టణమంతా వెతికి కూర్చున్నాడు. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఈ లంకాపట్టణాన్ని నాలుగు అంగుళాలు కూడా వదలకుండా నేను వెతికానే, అయినా నాకు సీతమ్మ దర్శనం కాలేదు. బహుశా ఒంటి మీద వస్త్రం లేని స్త్రీలను ఎందరినో ఈ లంకాపట్టణంలో నేను చూశాను, అందువల్ల నా యందు ధర్మంనకు లోపం వచ్చిందేమో.
నేను వెతుకుతున్నది సీతమ్మని, ఆమె ఒక స్త్రీ. అందువలన ఆమెను వెతుకుతున్నప్పుడు సీతమ్మో కాదో అని ఆ స్త్రీల వంక చూశాను. ఆ స్త్రీలని అలా చూశాను, కానీ నా మనసునందు ఎటువంటి వికారము కలగలేదు. నాకెవరూ గుర్తులేరు, నేను పవిత్రంగానే ఉన్నాను అని హనుమంతుడు తన మనసులో భావన చేసి, నేను సీతమ్మ దర్శనం చేయలేకపోయాను. ఇప్పుడు నేను వెనక్కి వెళ్తే అక్కడున్న వానరాలు నన్ను సీతమ్మ దర్శనం చేశావా అని అడుగుతారు. నాకు సీతమ్మ జాడ తెలియలేదని చెప్తాను. సీతమ్మ జాడ తెలియకుండా వెనక్కి వెళ్తే సుగ్రీవుడు చంపేస్తాడని అందరూ ప్రాయోపవేశం చేస్తారు. నేను వెళ్ళి ఈ మాట సుగ్రీవుడికి చెప్తే మిత్రుడైన రాముడికి సహాయం చేయలేకపోయానని సుగ్రీవుడు ప్రాణం వదిలేస్తాడు. ఉన్న స్నేహితుడు కూడా వెళ్ళిపోయాడని రాముడు కూడా ప్రాణం వదిలేస్తాడు. రాముడు లేనప్పుడు లక్ష్మణుడు ఉండడు. అప్పుడు అక్కడున్న వానరాలంతా ప్రాణాలు వదిలేస్తారు. తదనంతరం వానరులందరూ మరణిస్తారు. ఈ వార్త అయోధ్యకు చేరి కౌసల్య, కైకేయి, సుమిత్ర, భరతుడు, శత్రుఘ్నుడు కూడా మరణిస్తారు. తరువాత అయోధ్యలో అందరూ మరణిస్తారు. నేను పట్టుకెళ్లే వార్త వల్ల ఇంతమంది మరణిస్తారు. ఈ వార్తని నేను తీసుకువెళ్తే ఎంత, తీసుకువెళ్ళకపోతే ఎంత? రావణుడు సీతమ్మను తీసుకొస్తున్నప్పుడు ఆయన చేతిలో కొట్టుమిట్టాడుతున్న సీతమ్మ జారి సముద్రంలో పడిపోయి ఉంటుందా? కాదు కాదు, సీతమ్మ అంత పిరికిది కాదు. తన పాన్పు చేరడం లేదని రావణుడే సీతమ్మని ముక్కలుగా నరికి పలహారంగా తినేసుంటాడు. కాదు కాదు, కామకుడైన వాడు తాను కామించిన స్త్రీని సంహరించడు. లేకపోతే రాక్షసులు సీతమ్మని తినేసి ఉంటారా? కాదు కాదు, రావణుడు కామించిన స్త్రీని తినగలిగే ధైర్యం రాక్షసులకు ఉండదు. రాముడికి సీతమ్మ జాడ తెలియకూడదని రావణుడే అమ్మని ఎక్కడో దాచి ఉంటాడు. కాబట్టి నిద్రపోతున్న రావణుడి పది తలలు గిల్లేసి వాడి మృత కళేబరాన్ని రాముడి పాదాల దగ్గర పడేస్తాను, లేదా ఈ లంకని పెళ్ళగించి పట్టుకుపోతాను. కాదు కాదు, సీతమ్మ జాడ చెప్పలేనప్పుడు ఇవన్నీ తీసుకెళ్లడం ఎందుకు? అందుకని నేను అసలు వెనక్కి వెళ్ళను. సీతమ్మ జాడ దొరికే వరకు వానప్రస్థుడిలా ఉంటాను, లేదా అగ్నిలోకి ప్రవేశిస్తాను, లేదా నీటిలోకి ప్రవేశించి శరీరాన్ని వదిలేస్తాను అనుకున్నాడు. కానీ ఆయన వెంటనే, ఛీ, మరణించడం ఏమిటి, ఆత్మహత్య మహాపాపం, మళ్ళీ ఉత్సాహాన్ని పొంది వెతుకుతాను అని అనుకొని, నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. లక్ష్మణుడితో కూడుకుని ఉన్న రాముడికి నమస్కారం, జనకుడి కూతురైన సీతమ్మకి నమస్కారం, రుద్రుడికి, ఇంద్రుడికి, యముడికి, వాయుదేవుడికి నమస్కారం, చంద్రుడికి, సూర్యుడికి, దేవతలందరికీ నమస్కారం. నాకు సీతమ్మ తల్లి దర్శనం అయ్యేటట్టు దేవతలందరూ కటాక్షించెదరుగాక అని నమస్కారం చేశాడు.
అప్పుడు హనుమంతుడికి ఎదురుగా అశోకవనం కనపడింది. అప్పుడు ఆయన ఒక ధనస్సు నుండి వెలువడిన బాణంలా ముందుకు వెళ్ళి అశోకవనంలో దిగారు. హనుమంతుడు అక్కడున్న చెట్లన్నీ వాటి మీద నుంచి అటూ ఇటూ దూకుతూ సీతమ్మను వెతికాడు. ఆ అశోకవనంలో రావణుడు తన తపశ్శక్తితో నిర్మించిన కృత్రిమమైన ఒక కొండ, ఆ కొండ మీద నుంచి ప్రవహిస్తున్న నది ఉన్నాయి. అలా హనుమంతుడు ఆ అశోకవనాన్ని వెతుకుతూ ఉండగా ఆయనకు దూరంగా వెయ్యి స్తంభాలతో కూడుకున్న ఒక బ్రహ్మాండమైన ప్రాసాదం కనపడింది. అది అక్కడున్న సైనికులు విశ్రాంతి తీసుకోవడం కోసం ఏర్పాటు చేసిన మంటపం. దాని మీదకి శింశుపా వృక్షం ఉంది. అప్పుడు ఆయన ఆ శింశుపా వృక్షం మీదకి దూకి ఆ చెట్టు కొమ్మల నుంచి కిందకు చూస్తే చుట్టూ రాక్షస స్త్రీల మధ్య ఒక స్త్రీ పట్టుపుట్టం కట్టుకొని ఉంది. ఆమె సీతమ్మే అయి ఉంటుంది అని ఆ ఆకులను పక్కకు తోస్తూ హనుమంతుడు చూసేసరికి మట్టి పట్టిన బట్టతో చుట్టూ అనేక మంది రాక్షస స్త్రీలతో ఉపవాసాల చేత క్షీణించిపోయి దీనురాలిగా ఉన్న, కన్నుల నిండా నీరు ఉన్న, మళ్ళీ వేడి నిప్పు నిట్టూర్పులు వదులుతున్న శుక్లపక్షంలో వచ్చే మొదటి చంద్రరేఖల ప్రయత్నపూర్వకంగా చూస్తే తప్ప తెలియని ప్రకాశంతో పొగతో కప్పబడిన అగ్నిజ్వాలలా నలిగిన పసుపచ్చ బట్ట కట్టుకొని అంగారకుడి చేత పీడింపబడిన రోహిణిలా, పెరిగిన వృద్ధి తగ్గిన దానిలా, శ్రద్ధని కోల్పోయిన దానిలా, ఆశ నెరవేరని దానిలా అనుమానంతో సిగ్గుపడుతూ ఉన్న సీతమ్మను చూశాడు హనుమంతుడు. అలా ఉన్న సీతమ్మను చూసిన హనుమంతుడికి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారాయి. అలా నల్లటి కళ్ళతో ఉన్న సీతమ్మను చూసిన హనుమకి ఆవిడ అంగ ప్రత్యంగములందు రాముడు జ్ఞాపకానికి వచ్చాడు. సీతమ్మను చూడడం అంటే ప్రకృతిని చూడటం, ఆ ప్రకృతి యందు పురుషుడిని చూడటం అంటే రాముడిని చూడటం. అంటే హనుమ ఈనాడు అద్వైత దర్శనం చేశాడనమాట. సీతమ్మని అలా చూసిన హనుమంతుడు అనుకున్నాడు, మా రాముడు గుండె చాలా గట్టిది, ఎవ్వరూ చేయలేని పని రాముడు చేశాడని ఇప్పుడు నేను గుర్తించాను. అదేంటంటే పది నెలల నుంచి ఈ సీతమ్మ రాముడి పేరు చెప్పుకుంటూ తపస్సు చేసుకుంటూ రాముడి గురించి శోకిస్తూ ఇక్కడ ఉంటే అటువంటి భార్యకి దూరంగా ఉండి కూడా పది నెలల నుంచి ప్రాణాలు నిలబెట్టుకొని ఉన్నాడు. కనుక రాముడు ఎవ్వరూ చేయలేని పని చేశాడు. రాముడి మనసు సీతమ్మ దగ్గర ఉంది, సీతమ్మ మనసు రాముడి దగ్గర ఉంది. అందుకని ఇద్దరు ఒకరికొకరు దూరంగా ఉండి కూడా ఇంతకాలం బతకగలిగారు. మూడు లోకాల్లో ఉండే ఐశ్వర్యాన్ని అంతా తీసుకొచ్చి ఒక పక్కన పెట్టి మరొక పక్కన సీతమ్మను పెడితే సీతమ్మ యొక్క వైభవంలో పదహారో వంతుతో కూడా ఆ ఐశ్వర్యము వైభవము సరితూగదు. నల్లటి జుట్టుతో, ఎర్రటి పెదవితో, సన్నటి నడుముతో, పద్మముల వంటి కన్నులతో ఆ తల్లి శింశుపా వృక్షం కింద కూర్చొని ఉంది. గురువుల చేత శిక్షింపబడిన బుద్ధి కలిగిన లక్ష్మణుడి చేత ఆరాధింపబడే సీతమ్మ, పెద్దలచే పొ పొగడబడే సీతమ్మ, లక్ష్మణుడు గురువైన రాముడి యొక్క ఇల్లాలైన సీతమ్మ, ముందు రాముడు వెనుక లక్ష్మణుడు ఉండగా మధ్యలో నడవవలసిన సీతమ్మ, దశరథుడి పెద్ద కోడలైన సీతమ్మ, జనకుడి కూతురైన సీతమ్మ ఇవాళ చుట్టూ రాక్షస స్త్రీలు ఉండగా పది నెలల నుండి ఒకే వస్త్రాన్ని కట్టుకొని పడి, యది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. ఈ కాలం అన్నది ఏదైనా చేయగలదు, ఈ కాలాన్ని ఎవరూ అతిక్రమించలేరు కదా అని అనిపిస్తుంది. ఈ సీతమ్మ కోసమే పద్నాలుగు వేల మంది రాక్షసులు మరియు ఇంకా ఎంతోమంది రాక్షసులు కూడా చనిపోయారు. ఈ తల్లి కారణంగానే సుగ్రీవుడు పట్టాభిషేకం పొందాడు, వాలి తెగటారిపోయాడు. నువ్వు ఇక్కడ కూర్చున్నావు కానీ తల్లి, నీ వల్ల అక్కడ ఎంత కథ నడుస్తుందో తెలుసా అమ్మా? నీకు నీ అమ్మ భూదేవి పోలికొచ్చిందమ్మా, అందుకే నీకు ఎంత ఓర్పు ఉంది. రామలక్ష్మణుల చేత రక్షింపబడవలసిన తల్లివి ఇలా వికృతమైన రాక్షస స్త్రీల మధ్యన చెట్టు కింద కూర్చున్నావమ్మా. శీలం, వయస్సు, నడువడి, వంశాలు, శరీరాలు అనే ఈ ఐదు లక్షణాలలో నువ్వు రాముడికి తగిన దానివి. ఈ ఐదు లక్షణాలు కూడా వివాహం చేసే ముందు వధువు వరుడు ఈ ఐదు లక్షణాల్లో సరిపోతారో లేరో చూడాలట. మా సీతమ్మ ముందు పాపాత్ముడైన రావణుడు నిల్చున్నా ఆమె కళ్ళు ఎప్పుడూ నల్లగానే శాంతంగా ఉంటాయి. కానీ రాముడు కళ్ళు కోపంతో అప్పుడప్పుడు ఎరుపెక్కుతాయి అని అనుకున్నాడు.
ఇలా హనుమంతుడు ఎప్పటికప్పుడు తనకి తాను మనోధైర్యాన్ని అందించుకుంటూ సీతమ్మ జాడను కనిపెట్టాడు. సుందరకాండ మూడో రోజు పారాయణం సమాప్తం. ఈ సుందరకాండని నలుగురు వినేలా దయచేసి షేర్ చేయండి.
వీటిని భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి అని అనుకుంటూ జై శ్రీరామ్.